త్వరలోనే పెద్దపల్లి మాతా శిశు ఆసుపత్రిలో నవజాత శిశు కేంద్రం ప్రారంభించడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. గురువారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పెద్దపల్లి పట్టణంలోని మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని తనిఖీ చేశారు. మాతా శిశు సంరక్షణ కేంద్రంలో నవజాత శిశువు కేంద్రం ఏర్పాటుకు వచ్చినటువంటి పరికరాలను కలెక్టర్ పరిశీలించారు. జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ఐఓసీఎల్ సంస్థ వారు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ క్రింద warmers, double surfer phototherapy, autoclave suction, operate slab, CPAP వెంటిలేటర్ను, insulin pump, syringe pump, portable X-ray వంటి పరికరాలు అందించారని కలెక్టర్ తెలిపారు. నవజాత శిశు కేంద్రం ఏర్పాటుకు అవసరమైనటువంటి ముప్పై ఐదు రకాల విలువ చేసే వివిధ వైద్య పరికరాలను మాతా శిశు ఆసుపత్రికి చేరుకున్నాయని, వీటిని త్వరగా అమర్చి నవజాత శిశు కేంద్రం ప్రారంభానికి అధికారులు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ ఆదేశించారు. ప్రభుత్వ ఆసుపత్రులలో ప్రసవాల సంఖ్య పెరిగేలా అధికారులు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు. ప్రభుత్వ ఆసుపత్రి పరిసరాలలో శానిటేషన్ పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపాలని చెప్పారు. ఈ పర్యటనలోని జిల్లా కలెక్టర్ వెంట జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ అన్నప్రసన్న కుమారి, పిల్లల వైద్య నిపుణులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.